ఆదికాండం ఇరవై వచ్చే అక్కడి నుండి అబ్రహాము దక్షిణ దేశంకు తరలిపోయి కాదేశుకును షూరుకును ప్రదేశంలో నివసించి గెరార్లో కొన్నాళ్ళు ఉండేను అప్పుడు అబ్రహాము తన భార్య అయిన షారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పాను గనక గెరార్ రాజైన భీమెలేకు లేకు షారాను పిలిపించి తన ఇంట చేర్చుకొని ఆయనను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమే వచ్చి నీవు నీ ఇంట చేర్చుకునిన్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడు సుమా అని చెప్పాను అయితే అభిమల్యకు ఆమెతో పోలేదు గనుక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతను నా అన్న నేను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేస్తా నేను అందుకు దేవుడు అవును యథార్థ హృదయంతో దీని చేస్తే అని నేను ఎరుగుతును మరియు నీవు నాకు విరోధంగా పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనిషిని భార్య తిరిగి అతనికి అప్పగించుము అతడు ప్రవక్త అతన్ని కొరకు ప్రార్థన చేయు నీవు బ్రతుకుదు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయంగా చచ్చేదరని తెలుసుకొనుమని స్వప్నమధు అతనితో చెప్పాను తెల్లవారినప్పుడు అభిమలేకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగుల భయపడిరి అభిమలేకు అబ్రహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికి నా రాజ్యం మీదికి మహాపాతకం తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి చేయరాని కార్యములు నాకు చేస్తివని అతనితో చెప్పాను మరియు అభిమలేకు నీవేమి చూచి ఈ కార్యం చేస్తివని అబ్రహాము నడుగగా అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనక నా భార్య నిమిత్తము నన్ను చంపుదనకొని చేస్తేని అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరం పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనం పో ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తిన్నా నేను అభిమేలేకు గొర్రెలను గొడ్లను దాసదాసి జనులను రప్పించి అబ్రహామునకిచ్చి అతని భార్యైన అయిన షారాను అతనికి తిరిగి అప్పగించాను అప్పుడు అభిమేలేకు ఇదిగో నా దేశం నీ ఎదుటనున్నది నీకు ఇష్టమైన స్థలమందు కాపురముండుమనేను మరియు అతడు షారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ వద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తంగా నుండుటకై ఇది నీ పక్షంగా ఇచ్చియున్నాను ఈ విషయమంతట్లో నీకు న్యాయం తీరిపోయినదనెను అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అభిబిలేకును అతని భార్యను అతని దాసీలను బాగుచేశాను వారు పిల్లలు కనిరి ఏనెనగా అబ్రహాము భార్య అయిన షారాను బట్టి దేవుడు అభిమేళకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండే